హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈ ఒక్క అరటికాయతో రుచికరమైన కూర వండుకోవచ్చు. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు వేపుకుని దీంట్లోకి ఒక మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. ఇది బాగా వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయ మొత్తం మగ్గే వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చెంచా పసుపు, రెండు చెంచాల కారం, అలాగే రెండు చెంచాల పంచదార, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని గుజ్జు తీసి రసంగా తీసుకుని ఈ విధంగా చింతపండు రసం కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా అరటికాయని ఇలా పై తొక్కని తీసేసి పచ్చదనం లేకుండా తెల్లగా ఉండేటట్టుగా తొక్క తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చాకుతో తొక్క చెక్కుకోవాలి. తర్వాత ఈ అరటికాయని సగానికి కోసుకుని సన్నంగా చీరికల్లా చేసుకోవాలి. సన్నంగా చీరికల్లా చేసుకున్న తర్వాత దీన్ని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా చిన్న ముక్కలుగా కోసుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన అరటికాయని కూడా ఇదే విధంగా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ పోసుకుని ఒకసారి ఈ అరటికాయ ముక్కలను వాష్ చేసుకుని మళ్ళీ పళ్ళెంలోకి తీసుకోవాలి. తర్వాత మరుగుతున్న ఆ పులుసులోకి ఈ అరటికాయ ముక్కలన్నీ వేసుకోవాలి. మీడియం మంట మీద ఇలా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఈ విధంగా కూర రెడీ అవుతుంది మనకి అరటికాయ పులుసు. అంతే అండి, పొయ్యి ఆఫ్ చేసుకుని మనం ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఈ అరటికాయ పులుసు వేడివేడి అన్నంలో మంచి టేస్ట్ అదిరిపోతుంది. ఈ ఒక్క కూర ఉంటే చాలు, మొత్తం అన్నం అంతా తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. నాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం.
అంతేకాకుండా ఈ కర్రీ పెరుగన్నంలోకి అయితే ఇంకా అదిరిపోతుంది, అమృతంతో పోటీ పడుతుంది అనమాట ఈ కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. Thank you very much అండి.